ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
నా చావుకి నేనే కారణం. అమ్మా నన్ను క్షమించు. అందరికంటే ఎక్కువ నిన్నే బాధ పెట్టినా. ఇంకా నిన్ను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. అందుకే లోకాన్ని విడిచి వెళ్తున్నా. నా వల్ల ఎవరికీ లాభం లేదు. కనీసం నేను చనిపోయాక నా అవయవాలు దానం చెయ్యండి. అలాగే నా కొందరికైనా ఉపయోగపడతా. అన్నా అమ్మని మంచిగా చూసుకో. నేను చెడు అలవాట్లకు బానిసనయ్యాను, మానుకోలేక మరణిస్తున్నా, అందరూ క్షమించండి అంటూ మద్యానికి బానిసైన ఓ యువకుడు రాసిన లేఖ ఇది. Jagitial జిల్లా కొడిమ్యాల మండలం సూరంపేట గ్రామానికి చెందిన నక్క గంగుల సత్తయ్య దంపతులకి ఇద్దరు కుమారులు. పెద్ద కొడుకు దుబాయ్కి వెళ్లగా చిన్న కొడుకు సాయి ఇంటి వద్దనే ఉంటున్నాడు. వ్యవసాయ పనులు చేస్తూ జీవించే సాయికి వివాహం అవ్వగా ఒక కొడుకున్నాడు. సంతోషంగా సాగిపోతున్న ఆ కుటుంబంలో ఓ విషనాగు ఎంటరైంది. దాంతో వాళ్ల జీవితం తలకిందులైంది. సరదాగా మద్యానికి అలవాటు పడ్డ సాయి క్రమంగా దానికి బానిసగా మారాడు. చుక్కా ముక్కా లేకుండా ఉండలేని స్థితికి చేరుకున్నాడు. నిత్యం మద్యం సేవిస్తూ కుటుంబ సభ్యులను వేధించసాగాడు. డబ్బుల కోసం అమ్మని, భార్యను ఇబ్బందులకు గురిచేసేవాడు. స్నేహితుల దగ్గర అందిన కాడికి అప్పు చేసి తాగుడికే తగలేశాడు. అయితే సాయి వేధింపులు తట్టుకోలేని భార్య కొడుకును తీసుకుని పుట్టింటికెళ్లిపోయింది. దీంతో మనస్తాపానికి గురైన సాయి మరింత మద్యం సేవించసాగాడు. కానీ అప్పుడప్పుడు సాయికి తాను తప్పు చేస్తున్నానని అనిపించేది. తాగుడు మానేసేందుకు ట్రై చేసేవాడు. కానీ అప్పటికే శరీరాన్ని మొత్తం కమ్మేసిన మద్యం మహమ్మారి తన విషకౌగిలి నుంచి సాయిని వెళ్లనివ్వలేదు. సాయంత్రం వరకు బలవంతంగా తాగకుండా తనకు తాను నిలువరించుకున్న రాత్రైతే చాలు మళ్లీ మద్యం సేవించకుండా నిద్రించేవాడు కాదు. మద్యం మత్తులో సరిగా తిననందుకు అనేక అనారోగ్య సమస్యలు కూడా వచ్చాయి సాయికి. అయినా ఏ రోగానికైనా మద్యం అనే మందే వాడసాగాడు సాయి. అలా బాగా పనిచేసిన మద్యం మందు సాయి ఆరోగ్యాన్ని ఇంకింత క్షీణించేలా చేసింది. ఒకవైపు భార్య లేదు, మరోవైపు కంటికి రెప్పలా చూసుకునే అమ్మకు అనారోగ్యం చేస్తే కూడా చూపించేందుకు తన దగ్గర డబ్బు లేదు. తన ఆరోగ్యాన్ని ఆల్రెడీ గాలి కొదిలేశాడు. ఏం చేయాలో తోచలేదు. తాను తాగుబోతునే కాని తప్పుడు పనులు చేసి డబ్బు సంపాదించాలి అనుకోలేదు. తాను ఎందుకిలా తయారయ్యాను అని ఒకసారి జీవితంలో వెనక్కి వెళ్లి వెతుక్కోసాగాడు. ఎంత వెతికినా వేరే ఏ కారణం కనిపించడం లేదు. కేవలం మద్యం మధ్య తన జీవితాన్ని చిత్తు చేసిందని తెలుసుకున్నాడు. తాను సరిదిద్దుకోలేని తప్పు చేశానని నిర్ధారించుకున్నాడు. తనలో తాను కుమిలిపోయాడు. ఇక భూమిపై తనకు స్థానం లేదనుకున్నాడు. బలవంతంగా ప్రాణాలు తీసుకోవాలని అనుకున్నాడు. ఆత్మహత్య చేసుకోవాలని సిద్ధమయ్యాడు. దూలానికి చీర కట్టి ఉరివేసుకుని ప్రాణాలు తీసుకున్నాడు. అయితే ప్రాణం తీసుకోవాలంటే సాయి ఏమాత్రం భయపడలేదు. అందరిలా ఏడ్చుతూ సెల్ఫీ వీడియో పెట్టలేదు. పెదాలపై నవ్వు కనబరుస్తూ అందరికీ బాయ్ చెప్పి వెళ్ళాడు. అయితే చనిపోయే ముందు సాయి రాసిన సూసైడ్ లెటర్ అందరినీ కలిచివేస్తోంది.
ఇక తాను చనిపోతూ రాబోయే తరాలకు సందేశం ఇచ్చాడు. ఇప్పుడున్న చిన్న చిన్న పిల్లగాళ్లైనా నన్ను చూసి మద్యం జోలికి పోకండి, తాగినప్పుడు బాగానే ఉంటుంది, తర్వాత వ్యసనమవుతుంది, దయచేసి మద్యం అలవాటు ఉన్నవారు మానుకోండి ప్లీజ్, ఇవే నా చివరి మాటలు అంటూ వెళ్లిపోయాడు. అయితే సాయి మద్యం వల్ల నేర్చుకున్న గుణపాఠం రాబోయే తరాలకిచ్చిన వ్యాఖ్యలను అతడి ఫ్రెండ్స్ ఫ్లెక్సీ కొట్టించి గ్రామంలో పెట్టారు. గతంలో సాయి పాడిన నేనెళ్లిపోతున్నా అనే పాటను ఆ గ్రామ యువకులు సోషల్ మీడియాలో పోస్టు చేయడంతో అది ఇప్పుడు వైరల్ గా మారింది. విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరూ కంటతడి పెడుతున్నారు. మద్యం ఎంత పనిచేసింది దేవుడా అంటూ నిట్టూర్చుతున్నారు.